ప్రముఖ బుల్లితెర నటి, డాన్సర్ మాన్సీ జోషి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. గతేడాది అక్టోబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ ముద్దుగుమ్మ సాఫ్ట్వేర్ ఇంజనీర్ రాఘవన్ను పెళ్లాడింది. బెంగళూరులోని ఓ ఫంక్షన్ హాల్లో వీరి పెళ్లి చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ పెళ్లి వేడుకల్లో సినీ తారలు, సన్నిహితులు, స్నేహితులు పెద్ద ఎత్తున హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. తాజాగా తన పెళ్లికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం తెలుగులో వస్తున్న భైరవి, అలాగే కన్నడలో పలు సీరియల్స్లో నటించిన మాన్సీ జోషి తెలుగులో దేవత అనే సీరియల్లో కూడా కనిపించారు. ఈ సీరియల్లో అర్జున్ అంబటి చంటిగాడు హీరోయిన్ సుహాసిని కీలక పాత్రలో నటించారు. అంతేకాకుండా కన్నడలో పారు సీరియల్తో ఫేమస్ తెచ్చుకున్న ఈ బ్యూటీ రీసెంట్గా ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టిన లేటెస్ట్ ఫొటోస్ కొన్ని మనం ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి ఫిల్మీ అండ్ బుల్లితెర అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters.